రెండు వేల నలభై ఏడు విజన్ డాక్యుమెంట్ ఆవిష్కరణ. వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడులో భాగంగా అభివృద్ధి చెందిన రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ను తీర్చిదిద్దాలనే లక్ష్యంతో రూపొందించిన స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు విజన్ డాక్యుమెంట్ ఆవిష్కరణకు పటిష్టమైన ఏర్పాట్లు చేయాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ అధికారులను ఆదేశించారు. మంగళవారం రాష్ట్ర సచివాలయం నుండి జూమ్ సమావేశం ద్వారా రాష్ట్ర స్థాయి అధికారులు, అన్ని జిల్లాల కలెక్టర్లు స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు విజన్ డాక్యుమెంట్ ఆవిష్కరణకు చేస్తున్న ఏర్పాట్లను ప్రణాళికా శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ పీయూష్ కుమార్తో కలిసి ఆయన సమీక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నెల పదమూడవ తేదీ శుక్రవారం విజయవాడ ఇందిరాగాంధీ స్టేడియంలో స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు విజన్ డాక్యుమెంట్ను రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆవిష్కరించనున్నారు. ఈ కార్యక్రమం పదమూడవ తేదీ ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభమై మధ్యాహ్నం ఒకటి నలభై సమయానికి ముగుస్తుందన్నారు. మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో ముఖ్యమంత్రి ఈ విజన్ డాక్యుమెంట్ను ఆవిష్కరిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఎగ్జిబిషన్, సాంస్కృతిక కార్యక్రమాలు, డ్రోన్ షో, ప్రముఖుల ప్రసంగాలు ఉంటాయన్నారు.
Bharathavanitha T V.
ఎవరికి?